బిక్కవోలు చారిటబుల్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు ముప్పిడి శామ్యుల్ రాజు జ్ఞాపకార్థ నల్లమిల్లి గ్రామంలో గల స్కిన్నర్ గార్డెన్ నందు ఉచిత మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసినట్లు సొసైటీ ప్రెసిడెంట్ జాన్డీన్ తెలిపారు ఈ శిబిరాన్ని రంగంపేట మండలం నల్లమిల్లి గ్రామం గవర్నమెంట్ హైస్కూల్ ఎదురుగా ఉన్న స్కిన్నర్ గార్డెన్ నందు నిర్వహించబడిందని దీని ద్వారా సుమారు ఐదు వందల మంది లబ్ధి పొందినట్లు దంత కంటి జనరల్ మరియు స్త్రీ వైద్య నిపుణులు వివిధ పరీక్షలు చేసి ఉచిత వైద్యం అందించినట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా కంటి మరియు దంత పరీక్షలు సుమారు రెండు వందల మంది విద్యార్థిని విద్యార్థులు చేయించుకున్నారని మరియు కొంతమందికి అవసరమైన చికిత్స నిమిత్తం ఇతర శస్త్ర చికిత్సకు రిఫర్ చేయగా దృష్టిలోపం సరిదిద్దే కళ్లజోళ్లు నూట యాభై మందికి ఉచితంగా ఇవ్వబోతున్నట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో డాక్టర్ టి తన్మయ్ రామచంద్ర డెంటల్ సర్జన్ హాస్ని డెంటల్ క్లినిక్ డాక్టర్ పెద్దిరెడ్డి శ్రావ్య గైనకాలజిస్ట్ డాక్టర్ ఎన్ మాధురి దృష్టి ఐ హాస్పిటల్ తమ సేవలు అందించారు ారిటబుల్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు శ్రీ ముప్పిడి శాంబల రాజు గారి యొక్క జ్ఞాపకాండం మరి వారు ఏర్పాటు చేసినటువంటి రంగపేట మండలం నల్లమల్లి గ్రామంలోకి వెళ్ళినటువంటి సిండ్ర గార్డెన్ ఆవరణలో మేరీబెత్ మెమోరియల్ డిస్పెన్సరీ వారి యొక్క సమక్షంతో ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది ఇందులో అందిస్తున్న వైద్యాలు ప్రాముఖ్యంగా స్త్రీలకు సంబంధించి మరియు పిల్లలకు అలాగనే వైద్యం అలాగనే కంటి వైద్యం కూడా ఉచితంగా అందించాలని తీర్మానం చేసి ఆ ప్రకారం దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది దీనికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో రక్త పరీక్షల్లో విశేషమైన భాగంగా ప్రస్తుతం ఎంతోమంది స్త్రీలు సఫరవుతున్నటువంటి క్యాన్సర్ ఉండి వారికి ఎలాగైనా సహాయం చేయాలనే ఉద్దేశం మీద మరి ఫ్రీ క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అలాగనే ఇది కాంటినెంటల్ హాస్పిటల్ వారి యొక్క సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మాకు గౌరవ డాక్టర్లు ఉన్నందుకు మా మధ్యలో మేము సంతోషిస్తున్నాం సమయంలో వారు చేస్తున్నటువంటి ఈ వైద్యం మాకు ఎంతగానో మరి అనేకలను ఆదుకోవడానికి చేయతనిస్తుంది ఈ వైద్యులు ప్రత్యేకంగా మా మధ్యకు వచ్చినటువంటి తన్మయ్య గారిని బట్టి అలాగనే ప్రగడ్ రెడ్డి శ్రావ్య గారిని బట్టి అలాగే దృష్టి హాస్పిటల్ నుంచి వచ్చినట్టు ఎన్ మాధురి గారిని బట్టి మేము ఎంతగానో సంతోషిస్తున్నాం అలాగే హైరెడ్డి గారిని బట్టి కూడా మేము ఎంతగానో సంతోషిస్తున్నాం వారు అందిస్తున్న విశేషమైనటువంటి సేవల దృక్పథంతో వారు మాతో కలిసి ఐదు వందలకు పైపోయినటువంటి వారికి ఈ యొక్క సహకారాన్ని అందించడానికి ఉచిత వైద్యతో పాటుగా వారికి మరి ఉచితంగా మందులు కూడా అందించడం జరుగుతుంది అలాగే కంటి కంటే అయ్యే సమస్య ఉన్న వారికి ఉచితంగా కలజోళ్లు కూడా అందించడం జరుగుతుంది ఈ విషయంలో ట్రాస్ట్ హాస్పత్రులు వారి యొక్క సహకారాన్ని కూడా మేము ప్రస్తావిస్తూ అందరి యొక్క సమక్షంలో ఈ ఘనమైనటువంటి సమాజ శ్రేయస్సు కొరకు మరి ఎవరైతే అందరు అవసరం ఉన్నారో వారు అందరికీ కూడా సహాయం చేయకూడకు ఉద్దేశించినటువంటి ఈ కార్యక్రమం ఎంత ఘనంగా జరిగించడానికి వారు ఇచ్చిన సహాయ కొరకు వారికి కృతజ్ఞత తెలియజేస్తూ మరియు కార్యవర్గ సభ్యులకి కృతజ్ఞత తెలియజేస్తూ అలాగనే కార్యక్రమాన్ని వెనక నుండి ప్రోత్సహిస్తున్న స్వరూప్ గారికి మా యొక్క ప్రత్యేకమైనటువంటి అభివృద్ధి తెలియజేస్తూ ఉన్నాం ప్రత్యేకమైన కార్యక్రమంలో భాగంగా హాస్ని డెంటల్ క్లినిక్ వారి యొక్క సౌజన్యంతో మరి ఇక్కడ స్కూల్స్కి వెళ్తున్నటువంటి చిన్నపిల్లలు మన బాల బాలికలను వారి యొక్క ఆరోగ్య పూర్వభివృద్ధిని ఆశించి వారు ఉచితంగా డెంటల్ చికిత్స చేయడం మరి వారికి ఉన్నటువంటి ఇతర సమస్యలు కేవటీ సమస్య చిరు సమస్య ఇతర సమస్యల నిమిత్తం ఉన్నటువంటి నివృత్తి కలిగించే వైద్యం ఉచితంగా అందించడానికి మరి ముందుకు వచ్చిన వాటిని బట్టి హాసిని డెంటల్ వరకు మా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం నమస్కారం అండి నా పేరు డాక్టర్ పి తన్మయ్య రామచంద్ర హాస్పిటల్ డెంటల్ క్లినిక్ ఇంద్రపాలం ఈరోజు బిక్కవల్లు చారిటబుల్ సొసైటీ ద్వారా నల్లమిల్లి అనే ప్రాంతంలో ఉచిత మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తామండి దీనికి శ్రావ్య గారు వచ్చారు సాయి కుమార్ గారు వచ్చారు అండ్ దృష్టి నుంచి మాధవి గారు వచ్చారు ఇలా మల్టీ స్పెషాలిటీస్ అన్ని హాస్పిటల్స్ నుంచి అండ్ మరియు కాంటినెంటల్ హాస్పిటల్స్ నుంచి కూడా రకరకాల వైద్యాల కోసం రకరకాల డాక్టర్స్ అందరూ వచ్చాం సుమారు ఐదు వందల మంది ప్రజలకి ఫ్రీగా ఈరోజు సర్వీస్ చేయడానికి మేము వచ్చాం దీనితో పాటు ఎవరికైతే ఏ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి దాని నుంచి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పి దానితో పాటు అందరికీ ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళందరికీ ఫ్రీగా మెడిసిన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది థ్యాంక్ యూ